పల్లెటూరు వంటకాల్లో ఓ మాయ ఉంటుందండి. సింపుల్గా కనిపించిన రుచి మాత్రం నెక్స్ట్ లెవెల్. ఈరోజు ఆ మాయే చేసేస్తున్నామండి. వేడివేడిగా పప్పుచారు, కరకరలాడే ఉప్పు చేప వేపుడు. ఈ కాంబినేషన్ తెలియకపోతే అసలు ఆంధ్ర రుచి మిస్ అయినట్లే. మీరు చూపించేస్తాను, వచ్చేయండి. ముందు పప్పుచారు కాచేసి పక్కన పెట్టుకుందాము, తర్వాత వేపుకుందాం ఉప్పు చేపని.
వాటర్ వేసుకుంటున్నాము పప్పు ఉడకబెట్టుకోవడానికి. ఇప్పుడు పప్పు వేద్దాం. కందిపప్పు ఒక కప్పు తీసుకుంటున్నాము. కందిపప్పుని వాష్ చేసేసుకున్నాం. రెండు మూడు సార్లు బాగా వాష్ చేసేసుకుని తీసుకున్నాం అన్నమాట.
అరగంట సేపు నానబెట్టుకున్నాము. నానబెట్టుకుంటే తొందరగా ఉడుకుతుంది కదా.
కుక్కర్లో ఉడకబెట్టుకునే వాళ్ళు కుక్కర్లో అయినా ఉడకబెట్టేసుకోవచ్చు. మేమైతే పొయ్యి మీద చేస్తున్నామండి. కొద్దిగా పసుపు ఉప్పు వేసుకుని ఉడకపెట్టుకుందాం పప్పుని. మూత పెట్టేస్తున్నాము. పప్పు ఉడికే వరకు ఉడికించుకోవాలన్నమాట. ముందులా పెద్దగా పెట్టుకొని తర్వాత చిన్నగా పెట్టుకుందాం మంటని. వాటర్ ఎక్కువగానే వేసుకోవాలి. ఉడి అంటే పొయ్యి మీద ఉడకపెట్టుకుంటున్నాం కదా, ఎక్కువే పడతాయి కాబట్టి ఎక్కువ వేసుకున్నాం వాటర్. ఒక కప్పు తీసుకున్నాం కదా, రెండు కప్పులు పైగా వేసుకోవాలి వాటర్ వచ్చేసి. చింతపండు నానబెట్టుకుంటున్నాం. ఈ లోపు చిన్న నిమ్మకాయ అంత సైజు మాట సరిపోతుంది. ఒక కప్పు తీసుకున్నాం కదా కందిపప్పుని, ఇలా చిన్న నిమ్మకాయ అంత సైజు తీసుకుంటే సరిపోతుంది చింతపండు. పప్పు ఉడికిపోయిందేమో చూద్దాం. ఉడికిపోయిందండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు వేసుకుందాం. రెండు టమాటాలు, నాలుగు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకున్నామండి. మిక్స్ చేసుకుందాం ఒకసారి. కాసేపు ఉడకపెట్టుకుని ఇలాగ తర్వాత వేసుకుందాము చింతపండు పులుపు. కాసేపు ఉడికిన తర్వాత చింతపండు పులుపు వేసేసుకుందాం. పులుపు సరిపడింది వేసుకోవాలన్నమాట చూసుకొని. వాటర్ కూడా కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా పప్పుచారు బాగా పలుచగా కాకుండా చిక్కగానే కాకుండా ఉండేలాగా వేసుకోవాలన్నమాట. కొద్దిగా కారం వేస్తున్నాము, పావు స్పూన్ అలా వేసుకోవాలి. ఉప్పు చూసుకుని వేసుకోవాలి, ముందేసాం కదా. ఒకసారి మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసేసుకున్నాక పప్పుచారు కన్సిస్టెన్సీలోకి వచ్చే విధంగా మరిగించుకుందాము. మరిగిపోయిందండి, కన్సిస్టెన్సీలోకి వచ్చేసింది. ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందాము.
ఇలా తాలింపు సామాన్లు వేసుకొని తాలింపు పెట్టేసుకోవడమే. జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి వేసుకొని మిక్స్ చేసేసుకుందాం ఒకసారి. పప్పుచారు రెడీ అయిపోయింది కదా, పక్కకు తీసేసుకుందాం. ఇప్పుడు ఉప్పు చేప వేపుకుందాము. పప్పుచారు ఉప్పు చేప కాంబినేషన్లో ఉప్పు చేప వేపుడు కోసం తీసుకున్న చేప ముక్కలు వచ్చేసి ఆక్టోరికా వాళ్ళ దగ్గర తీసుకున్నామండి. కాకినాడ నుంచి పంపిస్తారన్నమాట వీళ్ళు. ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. వీళ్ళ దగ్గర అన్ని రకాల ఎండ్రాయిలు, ఎండు చేపలు, డ్రై ఫుడ్ అంతా కూడా ఉంటుంది. క్వాలిటీ చాలా బాగుంటుందండి. ప్యాకింగ్ క్వాలిటీ కానీ అంతా చాలా బాగుంటుంది.
మేము తీసుకున్న చేప ముక్కలు వచ్చేసి వంజరం చేప ముక్కలండి. చాలా రకాల చేపలు ఉంటాయి కదా, చందువా అని ఇలా అన్ని రకాల చేపలని ఎండబెడుతూ ఉంటారు. మేము తీసుకున్న వచ్చేసి వంజరం చేప ముక్కలు అన్నమాట.
ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత వాష్ చేసుకున్న చేప ముక్కలు వేసేసుకుందాము. సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఉప్పు చేపలు ఆల్రెడీ ఎండబెట్టేస్తారు కాబట్టి బాగా ఎక్కువసేపు ఏం వేపనవసరం లేదు. కాసేపు వేయించేసుకున్నాక పసుపు అవి వేసుకుందాము. సాల్ట్ అవి సాల్ట్ పెద్దగా వేసుకోని అవసరం లేదు. ఉప్పు ఉప్పు చేపలో వాళ్ళు ఆల్రెడీ వేస్తారు కాబట్టి కొద్దిగా వేసుకోవాలి. పసుపు వేసాం కదా, కొద్దిగా సాల్ట్ వేస్తున్నాము. కారం వేసుకుందాం కొద్దిగా. కారం వేస్తున్నాము. పావు స్పూన్ అలా వేసుకోవాలి. పావు స్పూన్ జీలకర్ర ధనియాల పొడి వేసాము. ఇప్పుడు గరం మసాలా కూడా వేసుకుందాము. చిటికెడు అలా వేసుకుంటే సరిపోద్ది. మిక్స్ చేసేసుకుందాం.
ఈ ఉప్పు చేపని ఇక్కడ వేపుతుంటే స్మెల్ ఎక్కడికో వెళ్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ గుర్తొచ్చే టేస్ట్ అన్నమాట.
వేగిపోయిందండి, త్వరగానే వేగిపోతుంది. ఆల్రెడీ వేగిపోయిన చేప కదా ఇది, అందుకనేసి పెద్ద ఎక్కువగా ఏం వేపుకోని అవసరం లేదు. తీసేసుకుందాం ఇంకా పక్కకి.
పప్పుచారు ఆల్రెడీ రెడీ అయిపోయింది కదా, ఉప్పు చేప వేపుడు కూడా రెడీ అయిపోయింది. మంచిగా లాగించేద్దాం. వేడివేడిగా పప్పుచారు, కరకరలాడే ఉప్పు చేప వేపుడు స్వర్గమే. ఇంకా ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ గుర్తొచ్చే రుచిది, అంత బాగుంటుంది. బిర్యానీ కూడా పనికిరాదండి, అంత టేస్టీగా అనిపిస్తుంది. ఇలా ఎదురుకుండా పెట్టుకుని తినకుండా ఉండడం కూడా చాలా కష్టమే. లాగించేద్దాం మంచిగా. అలా పప్పుచారు అన్నంలోకి ఉప్పు చేప వేపుడు నంచుకొని తింటే ఇదేనండి మా గోదావరిలో వంటకాల రుచి.
ఈ టేస్ట్ ఇష్టం లేకుండా ఎవరు ఉండరు. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసేయండి. నా వీడియోస్ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
వీడియోస్ చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.